Hi friends, welcome to my channel. ఈరోజు 10వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు ఏం చెప్పినాడు, అర్జునుడు ఏం విన్నాడు, ఇవన్నీ తెలుసుకుందాం. 9 అధ్యాయాలు అయిపోయినాయి కదా, ఇప్పుడు 10వ అధ్యాయము. శ్రీ భగవానుడు ఇలా పలికాడనమాట. నా దివ్యమైన ఉపదేశాన్ని మళ్ళీ వినుము ఓ గొప్ప బాహువులు కలవాడా, నీవు నా ప్రియ సఖుడువు కూడా. నీ హితం కోరి నీకు నేను ఇది తెలియజేస్తున్నానని కృష్ణుడు చెప్తారు. దేవతలు కానీ మహర్షులు కానీ ఈ మూల స్థానము తెలియదు. దేవతలకు మరియు మహర్షులకు మూల ఉత్పత్తి స్థానములు అన్నీ నేనే. నేను ఆ జన్మరహితుడను మరియు ఆది మొదలు అంటే మొదలు లేనివాడిని అని, మరి సర్వలోక మహేశ్వరుడని తెలుసుకున్న మనుష్యులు మోహమునకు గురి కాకుండా మరియు వారు సమస్త పాపముల నుండి విముక్తి చెందబడతారని కృష్ణుడు చెప్తున్నాడు. బుద్ధి కుశలత, జ్ఞానము, ఆలోచనల స్పష్టత, క్షమాగుణము, నిజాయితీ, మనసు, ఇంద్రియ నిగ్రహణ, సుఖ దుఃఖాలు, జనన మరణాలు, భయము, ధైర్యము, అహింస, సమత్వ బుద్ధి, తృప్తి, తపస్సు, దానము, కీర్తి, అపకీర్తి మొదలగు మనుషుల్లో ఉండే వివిధలైన గుణముల్లోని వైవిధ్యమైనవి నా నుండి జన్మించినాయి. సప్త ఋషులు, వారి పూర్వులు, నలుగురు మహాత్ములు మరియు 14 మానవులు, వీరందరూ నా మనసు నుండే జన్మించినారు. వారి నుండి ఈ లోకంలోని సమస్త ప్రజలు అవతరించినాడని చెప్పినాడనమాట. నా మహిమలను మరియు దివ్యశక్తులను యథార్థంగా తెలిసిన వారు నిశ్చలమైన భక్తి యోగం ద్వారా నాతో ఏకమైపోతారు. ఈ విషయంలో ఎలాంటి సందేహము తావులేదు. నేనే సమస్త సృష్టికి మూల ఉత్పత్తి స్థానములు. నా వలనే అన్నీ నడుస్తున్నాయి. దీనిని సంపూర్ణంగా తెలుసుకున్న జ్ఞానులు నన్ను అత్యంత భక్తి విశ్వాసములతో ఆరాధిస్తారు. వారి మనసులు నా యందే లగ్నం చేసి వారి జీవితాలను శరణాగతితో నాకు అర్పించి నా భక్తులు ఎల్లప్పుడూ నా యందే సంతుష్టులై ఉంటారు. ఒకరికొకరు నా గురించి తెలుపుకుంటారు మరియు నా వైభవాల గురించి చర్చించుకుంటారు. అత్యంత తృప్తిని, పరమానందాన్ని అనుభవిస్తారు. మనసు సదా ప్రేమపూర్వక భక్తితో నాతో ఏకమై ఉన్న వారికి నేను దివ్య జ్ఞానమును ప్రసాదిస్తాను. దాని చేత వారు నన్ను పొందవచ్చు. వారి మీద వాత్సల్యంతో వారి హృదయాలలో ఉండే నేను అజ్ఞానం చేత ఏర్పడిన చీకటిని ప్రకాశవంతమైన జ్ఞాన దీపము చే నాశనం చేస్తాను.
అని చెప్తున్నాడనమాట. అర్జునుడు మళ్ళీ ఇట్లా అంటాడు, నీవే పరబ్రహ్మవు, పరంధామవు, సర్వోన్నతమైన పవిత్రమైన వాడవు, నిత్య సనాత భగవంతుడు, ఆది పురుషుడివి, జన్మరహితుడివి మరియు అత్యున్నతమైన వాడివి. మహర్షులైన నారదుడు, అసితుడు, దేవలుడు మరియు వ్యాసుడు వంటి వారు ఇదంతా చాటి చెప్పారు. ఇప్పుడు మరియు స్వయంగా నీవే నాకు ఈ విషయాలన్నీ ప్రకటిస్తున్నావు. ఓ కృష్ణ, నీవు చెప్పిందంతా సత్యమేనా? నేను దృఢ విశ్వాసంతో నమ్ముతున్నాను, సత్యమే అని నేను నమ్ముతున్నానని అర్జునుడు చెప్తున్నాడు అనమాట. ఓ ప్రభు, దేవతలు కానీ దానవులు కానీ నీ యథార్థ స్వరూపము తెలుసుకోలేరు. ఓ పురుషోత్తమ, సకల భూతములు సృష్టికర్త అయిన వాడా, సర్వభూతేషు దేవదేవ జగత్పతే, నిజానికి నీవు మాత్రమే నిన్ను నీ అతీంద్రమైన శక్తి నీ ద్వారా తెలుసుకోగలను. నీవు ఏ దివ్యభూత విభూతుల ద్వారా అయితే సమస్త జగత్తుల యందు వ్యాపించి వాటి యందు వసించి ఉంటావో, నివసించి ఉంటావో వాటిని నాకు వివరించుము. ఓ యోగీశ్వర, నేను నిన్ను ఎలా తెలుసుకోగలను మరియు ఎలా స్మరిస్తూ ఉండేను మరియు ధ్యానం చేస్తున్నప్పుడు ఏ ఏ రూపాల్లో నిన్ను స్మరించగలనో వివరించు. ఓ భగవంతుడా, విస్తారంగా నీ యొక్క దివ్య మహిమలు మరియు అవతారములు మళ్ళీ చెప్పుము. ఓ జనార్దన, నీ అమృతములను వింటూ ఉంటే ఎన్నిటికీ తనివి తీరదు. అప్పుడు భగవానుడు ఇట్లా పలికాను, ఇప్పుడు నా యొక్క దివ్యభూత విభూతములు నీకు క్లుప్తంగా వివరిస్తాను ఓ కురుశ్రేష్ఠ, ఎందుకంటే వాటి వివరణకు అంతమే లేదు. ఓ అర్జున, నేను సర్వభూతములు హృదయములలో కూర్చొని ఉన్నాను. నేనే సర్వ ప్రాణులు ఆది, మధ్యము మరియు అంత్యము. ఆదిత్య యొక్క 12 గురు పుత్రుల్లో నేను ఒక విష్ణువు. ప్రకాశవంతమైన వస్తువుల్లో నేను సూర్యుడిని, మరత్తులలో మరీచుడును మరియు రాత్రిపూట ఆకాశంలో నక్షత్రాలను చంద్రుడు నేనే. నేనే వేదములో సామవేదమును, దేవతలలో ఇంద్రుడను, ఇంద్రియాలలో మనస్సును, ప్రాణులలో చైతన్యమును, రుద్రులలో నేను శంకరును, అసురులలో కుబేరుడును, వస్తువుల్లో అగ్నిని మరియు పర్వతాలలో నేను మేరు పర్వతాన్ని. ఓ అర్జున, పురోహితులలో నేను బృహస్పతిని, సేనాపతులలో నేను కార్తికేయును మరియు జలాశయాల్లో నేను సముద్రును నేనే అని తెలుసుకునము. మహర్షుల్లో భృగుమహర్షి నేను మరియు శబ్దంలో అలౌకికమైన ఓంకారమును, జపంలోను యజ్ఞంలోను భగవన్నామంలోను మరలా మరలా జపించటమే నేను. స్థావరంలో హిమాలయాలను నేను, వృక్షంలో నేను రావి చెట్టును, దేవర్షులలో నారదుడును, గంధర్వులలో చిత్రరథుడును, సిద్ధులలో నేను కపిల మునిని, గుర్రములలో నేను అమృతం సముద్రమును, చిలకటం ద్వారా జన్మించిన ఉచ్చైశ్రవములను, భద్రగజములో నేను ఐరావతము మరియు మనుషుల్లో రాజును, ఆయుధములోన వజ్రాయుధమును మరియు ఆవులలో కామధేనువును, సంతానోత్పత్తికి కారణములో కామదేవుడును నేనే, సర్పములలో వాసుకిని నేనే, నాగులలో నేను అనంతుడును, నీటిలో నివసించే వాటిలో వరుణులలోను పితృగుణాలలోనూ నేనే ఆర్యముడను, న్యాయ ధర్మ పాలన అందించే వారిలో నేను యమధర్మరాజును, దైత్యులలో నేను ప్రహ్లాదుడను, అన్నింటిలోనూ నియంత్రించే వాటిలోనూ నేనే, కాలమును నేనే, మృగమంలో సింహము నేనే మరియు పక్షుల్లో గరుత్మంతుడు మరియు అని గరుత్మంతుడని తెలుసుకొనుము. పవిత్రమైన వాటిలో నేను వాయువును, శస్త్రధారలలో రాముడును, జల జంతువుల మకరంలో ముసలిని మరియు ప్రవహించు నదుల్లో గంగా నదిని. ఓ అర్జున, నేనే సమస్త సృష్టికి ఆది, మధ్య మరియు అంతము అని తెలుసుకొనుము. విద్యలో నేను ఆధ్యాత్మిక విద్యను మరియు సంవాదంలో తర్కబుద్ధి నిర్ణయాలలో నేనే, అక్షరంలోను ఆకారంలోను సమాసంలోను ద్వంద్వ సమాసంలోను నేనే, అపరిమితమైన కాలమును మరియు సృష్టికర్తలో బ్రహ్మను, సర్వము కంబళించే మృత్యువును నేనే, ఇక ముందు భవిష్యత్తులో వచ్చే వాటిని కూడా నేనే ఉత్పత్తి స్థానము. స్త్రీ లక్షణాలలోని కీర్తిని, స్థిర సంపదలను, చక్కటి వాక్కును, జ్ఞాపక శక్తిని, మేధస్సు, ధైర్యము మరియు క్షమాగుణము. సామవేద మంత్రములలో నేనే బృహత్తాప్సమాన్ని తెలుసుకొనము. అన్నింటిలోనూ కృష్ణుడే ఉంటున్నాడని ఇక్కడ చెబుతున్నాడనమాట. ఛందస్సులోను గాయత్రి ఛందస్సు నేనే, హైందవ పంచాంగంలో మార్గశిర మాసమును మరియు ఋతువుల్లో పుష్పములలో తెచ్చే వసంత ఋతువును నేనే, అన్నీ నేనే అని కృష్ణుడు చెప్తున్నాడు. మోసగాళ్ళలో జూదమును నేనే, తేజోవంతుల్లో తేజస్సును నేనే, విజయంలో విజయము నేనే మరియు సంకల్పం కలవారిలో దృఢ సంకల్పమును, ధర్మపరాయణులో సద్గుణంలో నేనే, వృష్టి వంశంలో నేనే కృష్ణుడు మరియు పాండవుల్లో అర్జునుడు, మునులలో వేదవ్యాసుడును అని తెలుసుకున్నాము. అన్నీ నేనే అని కృష్ణుడు ఇక్కడ చెప్తున్నాడు. మరియు గొప్ప ఆలోచన పరుల్లో శుక్రాచార్యుడు నేనే. న్యాయరహితాన్ని నివారించడానికి ఉన్న విధానాలలో నేనే ధర్మబద్ధమైన శిక్షను, జయాభిలాష కలవారిలో సత్ప్రవర్తను, రహస్యంలో నేను మౌనమును, జ్ఞానంలో జ్ఞానము నేనే, సర్వభూతములు సృష్టికి మూల ఉత్పాదిక బీజము నేనే అర్జున అని చెప్పాను. చరాచర ప్రాణి ఏది కూడా నేను లేకుండా ఉండలేదు. ఈ దివ్య విభూతాలు అంతం లేదు. ఓ పరంతప, నేను ఇప్పటి వరకు చెప్పింది నా అనంతమైన వైభవంలో ఉన్న ఒక చిన్న భాగము మాత్రమే. నీవు ఏదైనా అందమైన దాన్ని కానీ, అద్భుతమైన దాన్ని కానీ, లేదా శక్తివంతమైన దాన్ని కానీ చూస్తే కానీ అది కేవలం నా శోభ యొక్క తలుకుగా నేను తెలుసుకొనుము. ఈ విస్తారమైన జ్ఞానం ఏం అవసరము? ఓ అర్జున, ఇంత మాత్రం తెలుసుకో చాలు. కేవలం నా యొక్క ఒక చిన్న అంశ చేతనే సమస్త జగత్తు యందు వ్యాపించి మరియు దాన్ని పోషిస్తూ నిర్వహిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కటి కృష్ణుడు అని, ప్రతి దాంట్లోనూ నేనే ఉన్నానని, దేవతల్లోన, వృక్షాలలోన, సంపదలోన, జ్ఞానంలోన ఉన్నాడని కృష్ణుడు ఇక్కడ మనకి చెప్తూ ఉన్నాడు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.